హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు మకర సంక్రాంతి, దేవతలు మేల్కొనే రోజు, అత్యంత పుణ్యవంతమైన రోజు. ఇది తెలుగువారి పెద్ద పండుగ. ఈ పండుగను మొత్తం మూడు రోజులు జరుపుకుంటారు. కొంతమంది నాలుగు రోజులు కూడా జరుపుకుంటారు. ఆనంద ఉత్సవాలతో మూడు రోజుల పాటు జరుపుకునే తెలుగు పండుగ సంక్రాంతి. అన్ని పండుగల తిథి ఆధారంగా జరుపుకుంటే సంక్రాంతి మాత్రం సూర్యకాలమానం ఆధారంగా జరుపుకుంటాం. సంక్రాంతి నాడు సూర్యుడు దక్షిణాయనం పూర్తి చేసుకుని ఉత్తరాయణంలోనికి ప్రవేశిస్తాడు. ఈ పండుగను జరుపుకుంటాం. అనగా మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించినప్పుడు ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాం. సంక్రాంతి ఉత్సవాలను కొందరు నెల రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగను తెలుగు రాష్ట్రాలలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలలో కూడా తెలుగువారు ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈ పండుగ రెండు తెలుగు రాష్ట్రాలలో పాటు తమిళనాడులో కూడా జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి ఎలా చేసుకుంటూ ఉంటామో నార్త్ ఇండియా కూడా ఈ పండుగను లోహరి పేరుతో ఇలా విశిష్టంగా ఆచరిస్తారు. అయితే ఈసారి సంక్రాంతి పండుగకు ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే చాలు, ఐశ్వర్యం కురుస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు నిండు నూరేళ్ళ ఆయుష్ వస్తుంది. అంటే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు మీకు బాగా కలిసి వస్తుంది, ధన ధాన్యాలతో ఆనందంగా ఉంటారు అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి సంక్రాంతి రోజు ఆడవారు ఏ రంగులో ఉండే చీరను కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. సంక్రాంతి పండుగను మూడు రోజులు జరుపుకుంటారు. మొదటి రోజు భోగి పండుగ. ఈరోజు చలి అనే పులిని తరిమి కొట్టడందుకు ప్రజలు ఉదయాన్నే మంటలు వేసుకుంటూ ఉంటారు. తమలో చలి ఉన్న ఆలోచనలు అన్నీ కూడా అగ్నిలో కలిసిపోయి కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుడికి వేడుకుంటూ ఉంటారు. తమ ఇంటిలో పాత చెత్తదాన్ని అగ్నిలో వేస్తూ ఉంటారు. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేస్తారు. చిన్నారులకు భోగి పండ్లు పోస్తారు. రెండు రోజులు సంక్రాంతి రెండవ రోజు. ఈరోజు కూడా ఇంటి రంగులతో పాటు పోటాపోటీగా ముగ్గులు వేస్తూ వాటిపైన పూలతో అలంకరించినటువంటి చుట్టూ గొబ్బెమ్మలతో పాటలు పాడుతూ ఉంటారు. పిండి వంటలు వేసుకుంటూ ఉంటారు. ఇలా సూర్యదేవుడికి ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు. చక్కగా అలంకరించిన గంగిరెద్దులను ఇంటికి తీసుకువచ్చి డోలు రంగురంగులు పూస్తూ వాటి చేత చేస్తూ ఉంటారు. అంతేకాక లోహరంగా ఈ అంటూ నడిపిస్తూ ఉంటారు.
గజ్జలు మవ్వలు చెంపుకుంటూ చేతుల్లో తింపుకుంటూ రాగి అక్షింతలు వేసుకొని హరిదాసులు తిరుగుతూ ఉంటారు. సంక్రాంతి రోజు స్త్రీలు పువ్వులు, పసుపు కుంకుమలు, పండ్లను దానం చేయడం ద్వారా సకల సంపదలతో పాటు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. సంక్రాంతి ఒంటరిగా రాదు అంటూ ఉంటారు. మహారాణిలాగా ముందు భోగిని వెనక కనుమను పెట్టుకొని వస్తుంది. మధ్యలో పూర్తి సంక్రాంతి వస్తుంది. ఇదే రోజున పితృదేవతలు చేయడం వల్ల వారికి ఆశ పితృదేవల ఆశీర్వాదం కుటుంబంతో పాటు అందరికీ కూడా వస్తుంది అంటూ ఉంటారు. ఇక మూడవ రోజు కనుక సంక్రాంతి పండుగ చివరి రోజు కనుక కనుమ రోజు పిండి వంటలు చేస్తే ఈరోజు పిండి వంటలు చేసుకొని బంధువులతో పాటు విందు వినోదాలు పాల్గొంటూ ఉంటారు. ఈరోజు రైతులు వారి సహాయం చేసిన ఆవులను, ఎద్దులను పూజిస్తారు కనుక ఈరోజు ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కూడా ఉంటారు. కనుమ పండుగ రోజు లక్ష్మీదేవిగా భావించే గోమాతను పసుపు కుంకుమలతో ఆచరించి పూజిస్తారు. అంతేకాక రైతులు వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను కూడా ఈరోజు పూజిస్తారు. ఈ మూడు రోజులు పూర్తయిన తర్వాత ఆయా గ్రామాలలో మంచి రోజు చూసి ఆ గ్రామ దేవతను అంతా ఊరేగించి సంబరాలు చేసి జాతర నిర్వహిస్తారు. ఇలా చేయటం వల్ల వాళ్ళ గ్రామంలోనికి ఎట్లాంటి దుష్టశక్తులు అడుగు పెట్టవు. అంతేకాక గ్రామంలోనికి ఎటువంటి వ్యాధులు చేరకుండా గ్రామదేవత కాపాడుతుంది అని నమ్మకం. ఈ మూడు కాకుండా కొంతమంది నాలుగవ రోజు మొక్కజొన్నలు జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగను ఇలా మూడు లేదా నాలుగు రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. ఇక ఈరోజు జరిగే కోడి పందాలు, యుద్ధం గెలిచే పందాలు గుర్తుంటే పండుగ రోజున సూర్య భగవాన్ని పూజించాలి అంటే స్నానం చేసి ఆద్యం సమర్పించాలి. ఆయా దేవతలను పూజ చేసి వారి ఆశీర్వాదం కోసం ప్రార్థించాలి. ఒకవేళ మీరు గంగా నదిలో స్నానం చేయలేకపోయినా మరి గంగా నదిలో స్నానం చేస్తే ఆశీర్వాదం తీసుకోండి, ప్రారంభించండి. వ్యవసాయ భూములు ఉత్సవంగా ఉండడంలో సహాయపడుతుంది. నది నీటి వరకు సూర్యుడి వంటి ప్రకృతి జలకార్యాల పట్ల కృతజ్ఞతలు చెల్ తెలియజేయడానికి ఇలా చేయండి. ఈ రోజున శివుడు, విష్ణువు, లక్ష్మీదేవిని కూడా పూజించాలి. దేవతలకు నువ్వులు బెల్లంతో పాటు తాజా చేసిన అన్నం సమర్పించండి. వారి ఆశీర్వాదం పొందవచ్చు. ఈ రోజున వీలైతే ఇంటిలో కొత్త చీపురు కొనుక్కోండి. నువ్వులు, బెల్లం లడ్డూలు తయారు చేసినటువంటివి దేవతలకు సమర్పించండి. ఈ పండుగ సందర్భంగా పాటించే ముఖ్యమైన ఆచారం ఇంకొకటి అయితే ఉంది. సంక్రాంతి రోజు ఆహారం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వస్త్రాలు కూడా ఉన్నాయి. మరి పవిత్రమైన ఈ సంక్రాంతి రోజు ఎవరు కూడా మాంసాహారం తినవద్దు.
తినవద్దు. చాలామంది మాంసాహారం వండుకొని తింటూ ఉంటారు. తింటే సూర్యభగవానుడికి కోపం వస్తుంది. ఈరోజు మాంసాహారం తింటే ఘోర నరకాన్ని పొందుతారు, దరిద్రం చుట్టుకుంటుంది. కాబట్టి ఆడవారు గుర్తుపెట్టుకొని ఇంట్లో మాంసాహారం వండవద్దు. ఇంట్లో ఎవ్వరూ కూడా మాంసాహారం తినకుండా చూసుకోవాలి. జాగ్రత్త పడండి. సంక్రాంతి రోజు ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు తీపి గుమ్మడికాయ కూర లేదా కందిపప్పు లేదా చిక్కుడు వంకాయ, అరటికాయ, టమాటా కలిపి కలగూర వంటి వండితే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. మీ కుటుంబం సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించేలాగా ఆ సూర్య భగవానుడు ఆశీర్వదిస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఆడవారు గుర్తుంచుకొని సంక్రాంతి రోజు ఇంట్లో తీపి గుమ్మడికాయను కూర లేదా కలగూర వంటి వండి సూర్య భగవానుడి అనుగ్రహాన్ని పొందండి. మాంసాహారం వండితే మాత్రం సూర్య భగవానుడికి ఆగ్రహానికి గురి అవుతారు. గనక గుర్తు పెట్టుకొని ఆహారం విషయంలో ఈ జాగ్రత్తలు పాటించండి. ఇంట్లో అందరూ ఈ ఆహార నియమాలు పాటించేలాగా చూసుకోవాల్సిన బాధ్యత ఆడవారి మీదే ఉంటుంది. ఇంటికి వెళ్తే వెళ్ళగానే చేతిలో వారికి ఏదో ఒక దానం చేయండి, మంచి జరుగుతుంది. నది జలాలలో స్నానం చేయటం, సూర్య భగవానుడి శనిదేవుడి నైవేద్యంగా సమర్పించడం ద్వారా గాలిపటాలు ఎగరవేయడం ఈ పండుగ జరుపుకునే విశిష్టమైన మార్గాలు. ఒకటి, ఆడవారు ఈ సంక్రాంతి రోజు కూర వండేటప్పుడు ఈ నియమాలు పాటించి సూర్య భగవానుడి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇక సంక్రాంతి పండుగకు అందరూ సాధారణంగా కొత్త బట్టలు వేసుకుంటూ ఉంటారు. కొత్త బట్టలు ధరిస్తారు. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు రోజులలో కొత్త బట్టలు ధరిస్తారు. భోగి రోజు అందరూ కొత్త బట్టలు ధరిస్తారు. అయితే కొంత కొత్త బట్టలు ధరిస్తారు. వారు భోగభాగ్యాలను అనుభవించేలాగా ఉంటుంది. సంక్రాంతి రోజు ఎవరైతే కొత్త బట్టలు ఉంటారో వారికి పెద్దల దీవెన ఆశీర్వాదం ఉంటుందని శాస్త్రాలే చెప్తూ ఉన్నాయి. కొత్త బట్టలు లేకుంటే భూమి మీద ఉన్నంత వరకు నూతన వస్త్రాలకు లోటు రాదని శాస్త్రంలో ఉంది. కాబట్టి ఈ మూడు రోజులలో తప్పనిసరిగా కొత్త బట్టలు వేసుకుని అందులో ఈ పండుగను పెద్ద పండుగగా అంటారు. అయితే ప్రత్యేకించి ఈ సంవత్సరం భోగి రోజు ఉదయం స్నానం చేసుకొని రెడ్ కలర్ లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తులు ధరించాలి. సంక్రాంతి రోజు గ్రీన్ లేదా ఎల్లో కలర్లో ఉండే చీరలు ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, భర్తకు మంచి జరుగుతుంది. ఇక కనుమ రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని రెడ్ కలర్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది, భోగ భోగి, సంక్రాంతి, కనుమ రోజులలో ఆడవారు ఈ రంగులో ఉండే చీరలు ధరిస్తే చాలా మంచిది. దీర్ఘ సుమంగళి యుగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏమిటి అంటే, మీరు ధరించే దుస్తులలో కలర్లు లేకుండా, బ్లాక్ కలర్ లేకుండా చూసుకోండి. బ్లాక్ కలర్ అంటే అంత మంచిది కాదు కాబట్టి ఈరోజు బ్లాక్ కలర్ లేని దుస్తులు ధరించి మీకే మంచి జరుగుతుంది. భోగి రోజు రెడ్ కలర్, సంక్రాంతి రోజు గ్రీను లేదా ఎల్లో కలర్, కనుమ రోజు రెడ్డు లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరించండి. మరి తెలుసుకున్నారు కదా, సంక్రాంతి రోజు అందరూ కూడా, రేపు సంక్రాంతి, అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. అష్టైశ్వర్యాలతో జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.